makara rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకోని కొన్ని సంఘటనలు ఏర్పడటం, ఎదుగుదల లోపించే విధంగా పరిస్థితులు పరిణామాలు ఏర్పడటం, అనూహ్యమైనటువంటి సంఘటనల ద్వారా నష్టాల బాటల్లో మనం వెళ్ళిపోతున్నామన్న విషయం తెలిసినప్పటికీ దాన్ని అధిగమించలేక, రెక్టిఫై చేసుకోలేక సమస్యల వలయంలో ఉండిపోయి సతమతమవుతున్న వారికి రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమం జరిపించి శివపార్వతుల కళ్యాణం వీక్షించండి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. జరిగినటువంటి తప్పులు ఏంటి, అవి ఏ విధంగా జరిగాయి, ఎవరి వలన జరిగాయి, కాబట్టి ఈ నేపథ్యంలో మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏమిటి, భవిష్యత్తులో ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడటం కోసం తలపెట్టినటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి కావడానికి ఈ యొక్క అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు ఏర్పడటం, అనుకున్న సమయానికి కొన్ని ప్రాజెక్టులను పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు పరిణామాలు ఏర్పడటం, అనుకున్నదొకటి జరుగుతున్నదొకటి అన్న నేపథ్యంలో జీవితం ఉండటం కాస్తంత నిరుత్సాహానికి కారణమయ్యే విధంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఉన్నప్పటికీ మనస్తాపానికి గురయ్యే సంఘటనలు ఏర్పడుతూ ఉంటాయి. తరచుగా బంధుమిత్రులతోటి రకరకాలైనటువంటి సమస్యలు రావటం, చేయాలనుకున్నటువంటి పని చేయలేకపోవటం, ఆఖరి నిమిషంలో మార్పులు తరచుగా ఏర్పడటం చికాకు కలిగించే అంశంగా మారుతుంది. ఒకానొక సందర్భంలో తల్లి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడటం, తల్లిగారి ఆరోగ్యం క్షీణించటం మానసికంగాను శారీరకంగాను నిరుత్సాహపరిచే విధంగా ఏర్పడుతుంది. అనుకోని కొన్ని సంఘటనల ద్వారా రుణాలు అత్యంత అవసరం మీద తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. లాయర్లకి, డాక్టర్లకి కాస్తంత గడ్డు కాలం, వస్తున్నటువంటి క్లయింట్స్ తో సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. మనం ఎంత మంచి చెప్పినప్పటికీ నచ్చ చెప్పినప్పటికీ విననటువంటి వాళ్ళ యొక్క ప్రవర్తన అనేక రకాల సమస్యలకి మూల కారణం అన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఒక సలహా గాని సూచన గాని ఎవరైనా మీకు ఇచ్చినట్లయితే మీరు అది పాటిస్తారా పాటించరా అన్నది రెండో విషయం. మొదట వాళ్ళు చెప్పేది ఏదైతే ఉందో అది మొత్తం చెవికెక్కించుకునే ప్రయత్నం మాత్రం మర్చిపోవద్దు. ఒకానొక సందర్భంలో ముఖ్యమైనటువంటి అంశాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే మనం తప్పు చేస్తున్నామని కాదు, మనకు అవగాహన లేకపోవటం వలన కొన్ని కొన్ని సందర్భాలలో తెలిసి తెలియనటువంటి పరిస్థితుల్లో మనం తీసుకునే నిర్ణయాలలో తప్పులు దొర్లి ఉండొచ్చు. కాబట్టి ఎవరైనా సలహాలు సూచనలు ఇస్తున్నట్లయితే ఖచ్చితంగా వినండి. ఒకవేళ అవి మీకు ఉపయోగపడతాయి అనుకుంటే వాటిని అప్లై చేసే ప్రయత్నం చేయండి, ఇంప్లిమెంట్ చేయండి. లేదు అనవసరంగా అనిపిస్తే వదిలేసేయండి. కానీ చెప్పే ఆస్కారం మాత్రం ఎదుటి మనిషికి ఇస్తేనే ప్రయోజనకరమైనటువంటి అంశాలు, ఉపయుక్తమైనటువంటి సలహాలు మీకు అందుతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయం సాధించడం కోసం తప్పుదోవ పట్టినటువంటి స్నేహితులు వాళ్ళు ఇచ్చేటువంటి దిక్కుమాలిన సలహాలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంప్లిమెంట్ చేయొద్దు. మీరు ఏదైతే చేయదలుచుకున్నారో మీ చదువేదో మీరు చదువుకోండి. వందకి పది మార్కులు వచ్చినా అది మీ సొంతం, మీరు కష్టపడ్డదంతే అన్న విషయాన్ని గ్రహించండి. ఊరికేనే ఏదో పిచ్చి పిచ్చి పనులు చేస్తే వందకి తొంభై వస్తే మాత్రం సబ్జెక్ట్ లో మన గ్రిప్ లేనప్పుడు వచ్చి ఏం ప్రయోజనం? ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. తప్పెప్పటికైనా తప్పే. ఈ రోజున బయటపడనప్పటికీ రేపొద్దునైనా అది వెలుగు చూస్తుంది. అనవసరమైనటువంటి నిందల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి స్నేహితులకు కూడా వచ్చి నష్టం ఏమీ లేదు. పది అడుగుల దూరంలో ఉండండి. కావాలంటే అమ్మగారో నాన్నగారో నీతో మాట్లాడొద్దన్నారని ఆ చెడు నింద ఏదైతే ఉందో వాళ్ళ మీద పడేయండి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, రుద్ర కవచాన్ని ఖచ్చితంగా పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో శివరాత్రి పూట మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు, విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు.